అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు చేయలేదని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. బీజేపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధుకు కేటాయించిన ఏడు వేల కోట్ల రూపాయలను కాంగ్రెస్ అధికారంలోకి రాగానే దారి మళ్లించిందని, ఆ డబ్బు ఏమైందో చెప్పాలంటూ మహేశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కరువు కాటకాలతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, చేతికొచ్చిన పంట కళ్ల ముందు ఎండిపోతుంటే భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకు రుణమాఫీ ఎగ్గొట్టాలనే ఆలోచనలో కాంగ్రెస్ ఉందంటూ మహేశ్వర్ రెడ్డి విమర్శలు చేశారు. పదమూడు వారాల్లో పదిహేడు వేల కోట్ల అప్పు చేసిన రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎందుకు మేలు చేయలేకపోయిందని ప్రశ్నించారు.
ఎన్నో హామీలు ఇచ్చినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతాంగాన్ని నిండా ముంచిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రుణమాఫీ చేస్తా, ఎవరికైనా రుణం లేకుంటే వెంటనే వెళ్లి బ్యాంకుకు వెళ్ళండి, రుణం తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిది కల్లా నేను రుణమాఫీ చేస్తా అన్నాడు కదా. లక్షలాది మంది రైతులు నిజంగానే మాఫీ అవుతుందని చెప్పేసి రుణం తెచ్చుకుంటే ఈరోజు బ్యాంకులు నోటీసులు ఇచ్చి వారికి మళ్లీ పంట రుణం లేకుండా బ్యాంకులు మళ్లీ నోటీసులు ఇస్తూ రీపేమెంట్ చేయాల్సిందిగా వారిని ఇబ్బంది పెడుతున్న సంగతి నేను గుర్తు చేస్తున్నా. రైతు రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు బంధు రైతులకు ఇవ్వకుండా ఆ ఏడు వేల కోట్లు దేనికి ఉపయోగించారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అవి కాకుండా పదమూడు వేల కోట్ల రూపాయలు ఈ పదమూడు వారాల్లో వారానికి వెయ్యి కోట్ల చొప్పున పదమూడు వారాల్లో పదమూడు కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు. అవి సాలవని బాండ్లను ఓపెన్ మార్కెట్ లో అమ్మి మళ్లీ నాలుగు వేల కోట్ల రూపాయలు ఓపెన్ ఓపెన్ మార్కెట్ నుంచి అప్పు తీసుకొచ్చారు.